ఐదేళ్ల పాటు అందరికీ నమస్తే. గత పదేళ్లలో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు చట్టాపట్టాలు వేసుకొని తిరిగారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చి అక్కడ బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చాక అప్పట్లో బీఆర్ఎస్ ముందు ఎన్నికలకు వెళ్ళింది. ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవటంలో కాస్త కూస్తో చేదోడు బాదోడుగా సహాయ సహకారాలు అందించినందుకు గాను అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి తెలంగాణలో ఉన్నటువంటి బిల్డింగ్స్ అన్నింటిని కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాడు. తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా మిత్ర లాభంతో ఆయన అక్కడ వదిలేశారు, అందరికి తెలిసిన విషయమే. సరే, ఆ తర్వాత వీళ్ళు సుదీర్ఘంగా రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఓడిపోయాడు. తర్వాత ఈయన కూడా ఓటమి బాట పట్టిండు, అయిపోయింది, పదకొండు సీట్లు వచ్చాయి. అయిపోయిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత నిన్న KTR గారు సడన్గా ఒక ట్వీట్ చేశాడు. ఏం ట్వీట్ చేశాడంటే, జగన్మోహన్ రెడ్డి అజ్ఞానంతో కోల్పోయినటువంటి ఒక ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్లో వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది అని చెప్పేసి, అంటే దాదాపుగా తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల విలువైనటువంటి ప్రాజెక్ట్ని జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ కక్షతోటి, రాజకీయ దురుద్దేశంతో ఆయన ఆ రాష్ట్రం నుంచి వెళ్ళగొట్టాడు అని చెప్పేసి. అంటే రాజకీయాలు అనేవి అసలు పరిశ్రమల మీద రాజకీయాలు ఎప్పుడు కూడా చూపించకూడదు, అది చూపించేవాడు ఒక రకంగా చెప్పాలంటే ఫూలిష్ అని చెప్పేసి ఒక ట్వీట్ చేశాడు KTR గారు. అసలు ఏంటి ఈ KTR గారు చేసిన ట్వీట్ ఏంటయ్యా అని అంటే, అప్పట్లో గుంటూరు నియోజక పార్లమెంట్ నుంచి రెండోసారి ఎన్నికైనటువంటి గల్లా అరుణ్ గల్లా జయదేవ్ గారి ప్రాజెక్ట్ అనమాట. అంటే వాళ్ళ గల్లా అరుణ కుమారి గారు, అలాగే గల్లా వాళ్ళ నాన్నగారి టైంలో ఎన్నో రోజుల నుంచి కూడా ఆ హమారా రాజా బ్యాటరీస్ అనేది ఒక పెద్ద ఫ్యాక్టరీ అనేది అప్పట్లో చిత్తూరు జిల్లాలో వాళ్ళ జిల్లా అభివృద్ధి కోసం అని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటికీ కూడాను ఆ జిల్లాను అభివృద్ధి చేసుకోవాలి, కొంతమందికైనా ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో వాళ్ళు అప్పట్లో కావాలని చిత్తూరు జిల్లాలో హమారా రాజా బ్యాటరీస్ని ఏర్పాటు చేశారు అప్పట్లో. అలాగే అప్పటికి ప్లాంట్ ఎక్స్టెన్షన్ చేసుకుంటూ వచ్చి చాలామందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తూ వచ్చారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత గల్లా జయదేవ్ గారు ఎంపీగా, గుంటూరు ఎంపీగా గెలిచారు. ఆయన గెలిచిన ఆయన మీద ఉన్నటువంటి కక్షో లేకపోతే మరేతరమైన తెలుగుదేశం పార్టీలో ఉన్నాడంటే అక్కుసో తెలియదు, కానీ మొత్తం మీద దాదాపుగా రెండేళ్లు అమారా రాజా బ్యాటరీస్ ఆ సంస్థ పైన జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతమైనటువంటి కారణాలు చేస్తూ వాళ్ళని వ్యక్తిగతంగా దూషిస్తూ బెదిరింపులకు, బ్లాక్మెయిల్కి తిరిగారు. అంతేకాకుండా సజ్జల లాంటి ఒక బ్రోకరు ప్రెస్ మీట్లు పెట్టేసి, అయా మేమే వెళ్ళిపోమంటున్నాం, ఇక్కడ కాలుష్యం ఎక్కువ చేస్తున్నాం, కాలుష్యమైనటువంటి బ్యాటరీస్ తోటి మా మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, మీరు పోవటం కాదు మేమే పంపని చెప్తున్నామని చెప్పేసి ఆయన ప్రెస్ మీట్లో బహిరంగంగానే చెప్పాడు. అప్పట్లో ఇది పెద్ద సెన్సేషనల్ అయిపోయింది. అయితే కొన్ని పరిశ్రమలకు కొన్ని చట్టాలు ఉంటాయి. ఊరికే ఒక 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 పరిశ్రమ ఎస్టాబ్లిష్ అయినమంటే ఇక్కడి నుంచి ఖాళీ చేయించి పంపించేటువంటి రైట్స్ ప్రభుత్వాలకు కూడా ఉండదు. కానీ ఇక్కడ ఆ కంపెనీని వెళ్ళగొట్టడం కోసం దాని మీద ఇల్లీగల్ కేసుల్ని రిజిస్టర్ చేశారు. అంతేకాకుండా ఎంపీ గారిని కూడా అరెస్ట్ చేసి ఎంపీ గారిని మాన్యువల్గా ట్రీట్ చేశారు అనేటువంటిది గతంలో కొన్ని అభియోగాలు ఉన్నాయి. మరి అది ఎంతవరకు నిజం అనేది పక్కన పెట్టేస్తే, ఒకవేళ అది నిజమైతే అసలు ఇలాంటి వాళ్ళకు అసలు రాజకీయంగా ఇంకోసారి గెలిచేటువంటి అవకాశం ఇవ్వకూడదు. ఎందుకంటే పరిశ్రమ పెట్టి కొన్ని వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వటంతో ప్రభుత్వానికి కోట్ల రూపాయలు ట్యాక్సులు చెల్లిస్తున్నటువంటి ఒక కంపెనీలని, ఆ కంపెనీ అధినేతల్ని వాళ్ళ మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు అనేది గతంలో ఉన్నటువంటి ఆరోపణ. సో మొత్తం మీద ఆయన ఈ కంపెనీ ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోవాలి అనే విధంగా మానసికంగా వాళ్ళ మీద దాడులు చేసింది వైసీపీ అప్పటి సైకో ప్రభుత్వం. ఫలితంగా ఆ కంపెనీ తెలంగాణలో అప్పుడు కేసీఆర్ గారు అంటే జగన్మోహన్ రెడ్డికి ఫ్రెండ్లీగా ఉండేటువంటి వ్యక్తి. అలాంటి కేసీఆర్కి దగ్గరికి ఈ ప్రపోజల్స్ వెళ్ళింది. Amara Raja battery plant extension and మొత్తం ఎక్విప్మెంట్స్ అన్నింటినీ కూడా వాళ్ళు అక్కడి నుంచి తీసేసి నిదానంగా సర్దేసుకొని తెలంగాణకు వస్తారంట అని చెప్పేసి చెప్పినప్పుడు మామూలుగా జగన్ అభిమా జగన్కి క్లోజ్గా ఉంటాడు కదా, మరి ఏం చేయాలి, వద్దని రిజెక్ట్ చేయాలి. కానీ కేసీఆర్ చాలా తెలియకల్లోడు, KTR కూడా తెలియకల్లోడు. సరే, కొన్ని వ్యక్తిగతమైన విషయాలు పక్కన పెట్టేస్తే తెలంగాణ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు వాళ్ళు. తెలంగాణని ఏం డ్యామేజ్ చేయాలి, సరే దోచుకున్నారా దాచుకున్నారా ఇవన్నీ పక్కన పెట్టేస్తే వాళ్ళు తెలంగాణ అభివృద్ధిని వేగంగా పెంచుకోవటంలో వాళ్ళు ఎప్పుడు కూడా అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని వాళ్ళు వినియోగించుకున్నారు. అంటే హైదరాబాద్ బ్రాండ్ని చెడగొట్టకుండా అలాగే ఉంచడంలో వాళ్ళు కీలక పాత్ర పోషించారు. సరే, ఎప్పుడైతే KTR కేసీఆర్ దగ్గర ఈ ప్రపోజల్ వచ్చిందో ఇమీడియట్గా వాళ్ళని పిలిపించి గల్లా అరుణ్ కుమార్ గారిని, అట్లాగే ఆయన సతీమణి ఆయన అంటే రామచంద్ర నాయుడు గారు అనుకుంటా, గల్లా రామచంద్ర నాయుడు గారిని, అట్లాగే గల్లా జయదేవ్ గారిని వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడుకొని ఆయన ఓకే మీరు ప్లాంట్ ఎక్స్టెన్షన్ చేసుకోండి, మీకు రాయితీలు ఇస్తాం, అట్లాగే మీకు కావాల్సినటువంటి సహకా సహాయ సహకారాలు అన్నీ మేము అందిస్తామని చెప్పేసి చెప్పాడు. మరి కేసీఆర్ జగన్ దోస్తు కదా, జగన్ అక్కడి నుంచి పంపించేశాడు కదా, మరి కేసీఆర్ కూడా రిజెక్ట్ చేయొచ్చు కదా. రిజెక్ట్ చేస్తే ఏమవుతుంది, కర్ణాటకకి వెళ్ళిపోతాడు, తమిళనాడుకి వెళ్ళిపోతాడు, కేరళకి వెళ్ళిపోతాడు, ఎక్కడో చోటకి ఇండస్ట్రీ వెళ్ళిపోతుంది. కానీ కేసీఆర్ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే, ప్రాజెక్ట్ ప్రాజెక్టే అని చెప్పేసి ఆయన ప్రాజెక్టుని తెలంగాణలో ఎస్టాబ్లిషన్ చేయడానికి తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఐదు కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి ఆయన ఒప్పందాలు జరుపుకున్నారు. ఆ ప్రాజెక్ట్ ఇప్పుడు కార్యరూపం దాల్చింది. ఇప్పుడు కేసీఆర్ KTR తెలియకల్లోడా, జగన్మోహన్ రెడ్డి తెలియకల్లోడా అనేటువంటిది పరిగణలో తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ఆ ఆ సైకోతత్వం, ఆ ఆలోచన, ఆ క్రిమినల్ మెంటాలిటీ ఉన్నటువంటి రాజకీయ నాయకుడు ఎక్కడా ఉండడు. అరే ఒక ఎంపీగా పోటీ చేశాడు కాంగ్ తెలుగుదేశం పార్టీ తరఫున అని చెప్పేసి ఆ ప్రాజెక్టు వేలాది మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నటువంటి ప్రాజెక్టుని ప్రాజెక్టు మీద నీళ్ళు నీళ్ళ గమ్మే విధంగా ఆ ప్రాజెక్టుని అసలు దివాలా తీయించేసి వాళ్ళని రోడ్డును పడేయాలనేటువంటి ప్లాన్ చేసినటువంటి దుర్మార్గమైన ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని నిన్న KTR గారు ట్వీట్ చేశారు, ఆ ప్రాజెక్ట్ ఇప్పుడు కార్యరూపం దాల్చింది, తెలంగాణ కావచ్చు, అవుట్ ఆఫ్ స్టేట్ వాళ్ళకి కావచ్చు, చాలామందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. సో అమరరాజా బ్యాటరీ మేము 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 స్థాపించినటువంటి, అంటే మా మాతో ఒప్పందం జరుపుకున్నటువంటి ఒక పెద్ద సంస్థ కార్యరూపం దాల్చినందుకు మేము మనస్ఫూర్తిగా సంతృప్తి చెందుతున్నాం అని చెప్పేసి ట్వీట్ చేశారు. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే KTR గారిది గొప్ప మనసు పక్కన పెట్టండి. అసలు అందరికంటే గొప్ప మనసు ఎవరితో తెలుసా? గల్లా జయదేవ్ గారి తండ్రిది. ఎందుకో తెలుసా? వాళ్ళ వాళ్ళ తాతగారు వాళ్ళ హయాంలో ఈ ప్రాజెక్టును ఎస్టాబ్లిషన్ చేయాలని అప్పట్లో చాలా చోట్ల చాలా రాష్ట్రాలు అడిగినప్పటికీ హైదరాబాద్కు దగ్గరగా ఉంటే బ్యాటరీల తయారీకి వినియోగానికి ఎక్కువ అవకాశం ఉంటుందని అప్పట్లో అనేక సార్లు అవకాశాలు ఇచ్చినప్పటికీ ఆయన తన చిత్తూరు జిల్లా అభివృద్ధి చెందాలి, ఆ చిత్తూరు జిల్లాలో వెనుకబడిన వాళ్ళకు కొంతైనా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఆయన అప్పట్లో అమరరాజా బ్యాటరీస్ అక్కడ స్థాపించారు. ఎందుకంటే సొంత ప్రాంతం మీద మమకారంతో, అభిమానంతో అక్కడ వాళ్ళకు కొంతన్నా ఆర్థికంగా వెనుదనునివ్వాలనే ఉద్దేశంతో ఆయన పరిశ్రమ అక్కడ స్థాపించారు. అలాంటి వ్యక్తి కూడా అవిభక్త రాష్ట్ర విభజన తర్వాత ఆత్మాభిమానాన్ని, ఆత్మ గౌరవాన్ని చంపుకొని ఏదైతే తన కలలుగన్నాడో, మా చిత్తూరు జిల్లాకి ఎంతో కొంత ఆర్థిక సహాయం అందించాలి అనుకున్నటువంటి కలలుగన్నాడో అలాంటి వ్యక్తి కూడా ఇక వద్దు, ఇక్కడ మనం వ్యాపారం చేయలేము, వెళ్ళిపోదాం, ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోదాం అనే ఆలోచనలోకి వచ్చాడంటే జగన్మోహన్ రెడ్డి గారు, అప్పటి వైసీపీ నాయకులు ఎంత సైకోతత్వంగా, ఎంత విచక్షణారహితాన్ని కోల్పోయి రాష్ట్ర ప్రయోజనాలు కూడా దృష్టిలో పెట్టుకోకుండా వాళ్ళు వ్యవహరించారో, వాళ్ళతోటి ఎలా ఎలా ట్రీట్ చేశారో మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన చిత్తూరు జిల్లా మీద మమకారం వదులుకోలే ఆయన. కానీ అలాంటి వ్యక్తి కూడా ఇంకా మనకు వద్దు, ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం అనేటట్లు చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారికి అండ్ సజ్జలాకి, అట్లాగే వైసీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, అసలు చిత్తూరు జిల్లా ఎమ్మెల్యేలందరికీ కూడా నిజంగా ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వాడు, అంతా దొంగల ముఠ భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాడు, ఆర్కే రోజా లాంటి వాళ్ళు, వీళ్ళందరూ ఏం చేశారే అంటే వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళ ఆస్తులు సంపాదించుకున్నారు.
ఎవరికి పది పది రూపాయలు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇచ్చింది ఏం లేదు. కానీ ఇలా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇచ్చినటువంటి అమరరాజా బ్యాటరీ వాళ్ళు కూడా మాకొద్దు బాబు, మేము ఉండలేమని చెప్పి వెళ్ళిపోయారంటే నిజంగా ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పైశాచికత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ట్రీట్మెంట్ చేసినట్టే. ఎందుకంటే పదకొండు సీట్లు ఇవ్వడం అంటే అదేమైనా ఆషామాషి వ్యవహారం కాదు. సో అది కూడా ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మిత్రుడే ఆయనకి ట్వీట్ చేసి సెటైర్ చేయటం అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి ఆత్మవిమర్శ చేసుకోవాలి అది.